రైతు సోదరులకు విజ్ఞప్తి, నమస్కారము. మేము ఫస్ట్ రెడీ ఫ్రమ్ పోసినామున మొదలుల్లో, అది బాగా వేరు వ్యవస్థ బాగా డెవలప్మెంట్ అయ్యి బాగా చెట్టు గ్రోత్ ఈల్డింగ్ అంతా బాగా వచ్చింది. తర్వాత వివో వదిలినాము మందులో కలిపి డ్రిప్ ఎరువులు. త్రిబుల్ ట్వంటీ కాటి నుంచి నేను అన్నీ వలాగ్రానే వాడినా, ఈ దఫాగా చూడాలని. పర్వాలేదన్నా, మనకు ఇప్పుడు ఇరవై కటింగ్లు అయింది. ఇంకా ఒక మూడు నాలుగు కటింగ్లు రావచ్చు, ఐదారు కటింగ్లు టోటల్గా అయిపోతుంది. ఎంసీ సెట్ ఫ్లవరింగ్ రావడానికి ఎంసీ సెట్ కొట్టినాము స్ప్రేలో. అంతా వలాగ్రా కంపెనీవి ఐరన్ కానీ బోరాను ఇలా జింకు ఇవన్నీ కూడా డ్రిప్లో వదిలినాము, న్యూట్రియన్స్ అన్నీ. చెట్టు బాగా గ్రీన్నెస్గా బాగానే వచ్చింది. ఇప్పుడు కూడా చూడు, ఇరవై కోత అయినా కూడా ఇంకా చిగురుగా ఉంది. ఇంకా కొన్ని రోజులు వదలదలుచుకోవాలా దీన్ని, బాగా మనం ఇంకా డెవలప్ ఎన్ని రోజులు అవుతుందో అన్ని రోజులు దాన్ని మనం సాగదీసేదానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటా. ఇరవై కోత నిన్న కూడా తొమ్మిది వందల రూపాయలు ఎనిమిది వందల తొంభై రూపాయలు మొద మొలకల చెరువులో పోయినాయి లెవెల్ బాక్స్. నిన్న కటింగ్ వచ్చేసి మనకు రెండు నూట అరవై ఐదు బాక్సులు పెట్టినాము, అక్కడ తొమ్మిది వందలు పోయినాయి. పర్వాలేదు, నా అంతా ఈ తూరి మామూలుగా ఐసీలు వాడదామంటే కానీ ఈ తూరి ఇవి చెక్ చేయాలా, మనం దీని పనితనం చూడాలనే వదిలినాము. హండ్రెడ్ పర్సెంట్ అయితే మాకైతే సంతోషంగా ఉంది. అందరూ ఆరేడు కటింగ్లకు పంట అయిపోస్తే మనం ఇరవై కటింగ్లైనా అందరూ ఆశ్చర్యపోతూ ఉండారు. కొంతమందికి అంతా పక్కన ఉండే కొన్ని తోటలు మన స్ప్రేలుగా సెట్టింగ్గా ఏదో బాగా సెట్ అయింది మొత్తానికి పంట. ఇది చూడు, ఇంకా కాయ చూడు, ఇంకా ఉంది కాయ తక్కువనే నాలుగైదు కటింగ్ మొత్తం ఇట్లా కూడా తోట కూడా మొత్తం చూడు, మొత్తం కాయ ఉంది. ఇక్కడ చూడునా, ఇక్కడ చూడు, సైజు కూడా వాడినది. ఇది ఐరన్ వచ్చి ఇది పదహైదు యాభై నాలుగు పది. ఇది చిగురుకు బాగా పనిచేస్తుందని ఇది ఇదో అక్కడ వేసినాం చూడు, థర్టీన్ ఫార్టీ జీరో. ఇదో ఇది ఇంతే థర్టీన్ ఫార్టీ జీరో. ఇది సున్నా ముప్పై ఏడు ముప్పై ఏడు సైజులకి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది సైజు చిగురు బ్రహ్మాండంగా పనిచేస్తుంది. కాస్ట్ అయినా కూడా దాని పనితనం మనకు అంతే తెలుస్తుంది. బాగా మనకు రిజల్ట్ ఇచ్చింది చూడు. కాయలు ఇరవై కటింగ్లు అయినా కానీ ఇంకా కనీసం అంటే ఇంచుమించుగా ముప్పై కటింగ్, పదహైదు ఐదు ముప్పై. ఇది కూడా చిగురుకు సైజుకు ఇది కూడా బాగా పనిచేస్తుంది. అన్నీ ఇవే వాడినాం నా మొత్తం చూడు, ఏదన్నా తీసుకో ఇంకా ఉన్నాయి చూడు ఎంత. జింక్ ఇది, ఇది ఐరన్.